Hi team Bigg Boss, this is SP Pavan Kumar. I would like to introduce myself. నేరాలు ఘోరాలు ఈ పేరు మీరు వినే ఉంటారు. ఈ ప్రోగ్రామ్ గురించి మీకు తెలిసే ఉంటుంది కదా. ఆ ప్రోగ్రామ్ హెడ్ నేనే, ఆ ప్రోగ్రామ్ డైరెక్టర్ని కూడా నేనే. ఈ ప్రోగ్రాం ద్వారా పబ్లిక్లో కొంత అవేర్నెస్ క్రియేట్ చేయగలిగాం, సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది క్రియేట్ చేయగలిగాం. అలాగే క్రైమ్ రేట్ని కూడా స్టేట్లో కొంతవరకు తగ్గించగలిగాం. దాదాపు 1400 ఎపిసోడ్స్ నేను డైరెక్ట్ చేయడం జరిగింది. 20 ఏళ్లకు పైగా జర్నలిజంలో, ముఖ్యంగా ప్రోగ్రామింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న నాకు సోషల్ రెస్పాన్సిబిలిటీ ప్రోగ్రామ్స్ చేయటం అన్నా, వాటి మీద ప్రోమోస్ చేయటం అన్నా ఎంతో ఆసక్తి. అందుకే సేవ్ గర్ల్ చైల్డ్ అనే ప్రాజెక్ట్ మీద ఎన్నో ప్రోమోస్ చేశాను. నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ అవార్డ్స్ కూడా 3 సార్లు తీసుకున్నాను. 20 ఏళ్లకు పైగా ఒక జర్నలిస్ట్గా, ప్రోగ్రామ్ డైరెక్టర్గా పనిచేసిన నాకు సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా చాలా ఎక్కువే. అందుకే నేషనల్ టెలివిజన్ అవార్డుతో పాటు యూనిసెఫ్ లాంటి అంతర్జాతీయ అవార్డు కూడా తీసుకున్నాను. నేషనల్ అవార్డు విన్నర్ని కూడా. ప్రముఖ ఛానల్స్లో క్రియేటివ్ హెడ్గా పనిచేయడమే కాదు, ఒక ఛానల్లో సీఈఓగా కూడా పనిచేశాను. సో ఎంటర్టైన్మెంట్తో పాటు ఒక సోషల్ మెసేజ్ కూడా అందించాలనే ఉద్దేశంతో 2020లో రిస్క్ అనే సినిమాని ఓటీటీలో టెలికాస్ట్ చేశాను. సో ఇది కూడా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. ఎంతోమంది మన్ననలు కూడా అందుకుంది.
నా సినిమాలో ప్రతి సీన్ చాలా
ఎవరో మర్డర్ చేశారు.
ఇచ్చి శృతిని హత్య చేయించే ప్లాన్ వేశాడు.
ఒక ప్రోగ్రామ్ డైరెక్టర్గా, సినిమా డైరెక్టర్గా పనిచేస్తున్న నాకు యాంకర్గా కూడా ఓ అద్భుతమైన అవకాశం వచ్చింది. దాదాపు 150 మంది సినిమా సెలబ్రిటీస్ని నేను ఇంటర్వ్యూ చేయడం జరిగింది. బహుశా మీలో కొంతమంది నన్ను గతంలో చూసే ఉంటారు. సామాన్యమైన కుటుంబంలో అండర్ ప్రివిలేజ్డ్ అనే చెప్పచ్చు. అలాంటి ఫ్యామిలీలో పుట్టిన నాకు ఆస్ట్రేలియా వెళ్ళి అక్కడ కూడా పెద్ద పెద్ద ఈవెంట్స్, కల్చరల్ ఈవెంట్స్ చేసే అవకాశం దొరికింది. ఆ వచ్చిన అమౌంట్ తోటి నేను ఇక్కడికి వచ్చి కొన్ని ఆర్ఫనేజెస్కి కూడా డొనేట్ చేశాను. ముఖ్యంగా ఇక్కడ చెప్పేది ఏంటంటే, ఇక్కడ బిగ్ బాస్లోకి నేను రావాలనుకున్న కారణం కూడా నాలాంటి వాళ్ళు కూడా ఎంతో ఎత్తుకు ఎదగొచ్చు, నాలాంటి వాళ్ళు ఈ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఇంకొంతమందికి ఇన్స్పైరింగ్గా కూడా అవ్వచ్చు. ఒకవేళ నేను బిగ్ బాస్లో కనుక విన్ అవడం అంటూ జరిగితే ఆ వచ్చిన అమౌంట్ని నేనేం చేస్తానో ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎస్, నేను డెఫినెట్గా అదొక మంచి సోషల్ కాజ్కి నేను ఖర్చు చేస్తాను. అలాగే మా పేరెంట్స్ కూడా, వాళ్ళు ఇప్పుడు లేరు నాతో పాటు, మా పేరెంట్స్ కూడా నన్ను ఒక టాప్ పొజిషన్లో ఒక బిగ్గెస్ట్ సెలబ్రిటీగా నన్ను చూడాలి అని వాళ్ళ కోరిక. దాంతోపాటే సమాజానికి ఎంతో కొంత నా కొడుకు ఉపయోగపడాలి అని నా పేరెంట్స్ ఎప్పుడూ నాతో చెప్తూ ఉండేవాళ్ళు. So that is the main reason I would like to come to Bigg Boss. Thank you.